వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, శ్రావణ మాసం అనగానే మనం అందరం కూడా లక్ష్మీ పూజ, వరలక్ష్మీ పూజ, లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి, ఎలాంటి పూజలు చేయాలి, ఇవన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం కదా. ఎలాంటి పూజలు చేయాలి అనేది మనం మాట్లాడుకుంటాం, కానీ ఏం చేయకూడదు, ఏం చేస్తే అమ్మకి కోపం వస్తుంది లక్ష్మీదేవికి మనం ఎలా ఉండాలి?
ఈ లక్ష్మీ అబండెన్స్, మనకి సమృద్ధి, ఇవన్నీ సాధారణంగా కర్మ సిద్ధాంతం ప్రకారం మనం మోసుకురావాల్సిందే జయ. మోసుకొస్తాం మన దారిద్ర్యాన్ని, ఐశ్వర్యాన్ని కూడా. కొంతమంది born with golden spoon, కొంతమంది ఎక్కడో పురిపాకల్లో పుడతారు, కొంతమంది అట్లా, కొంతమంది ఇట్లా పుట్టడం సహజంగా. వాడు ఏ కర్మ దుర్విపాకాన్ని మోసుకొచ్చుకుంటాడో దాని ప్రకారం వాడి పుటక. ఇది న్యాచురల్, దీంట్లో మార్పు లేదు అసలు. అయితే ఎదిగే కొందికి కొంతమంది బార్న్ విత్ గోల్డెన్ స్పూన్ అయినా కొన్నాళ్ళకి పాపర్లు అయిపోయిన వాళ్ళని చూస్తాం మనం.
అవునండి.
ఎవరో సంపన్నులుగా ఉండటానికి కంటిన్యూ అయ్యి అలాగే తరాల వెంబడి సంపన్నులుగా ఉండేవాళ్ళు కొంతమంది అయితే, సంపన్నుల ఇంట్లో పుట్టి కుమారరాజాలుగా పెరిగి చివరికి ఏమీ లేకుండా అయిపోయేవాళ్ళు. దాన్ని అయితే స్వయంకృతాపరాధం కొంత, కర్మ దుర్విపాకం కొంత. ఆ కర్మ వాళ్ళని లాక్కెళ్ళిపోతుంటుంది జయ, ఆ వైపుకి, దారిద్ర్యం వైపుకి లాక్కుపోతూ ఉంటుంది. ఎక్కడో ఒక చోట పగ్గాలు వేసుకుని ఆపుకోవాలి. ప్రతి వాడికి ఇట్లా కిందకి పడిపోయేవాడికి పగ్గాలు దొరుకుతూనే ఉంటాయి జయ. కానీ వీడు ఆగడు, వాడి బుద్ధి ఆగని వద్ద బుద్ధి కర్మానుసారిని అంటారు. ఒక చాలా బలమైన జాతకం ఉన్నవాళ్ళు ఎవరైనా, చాలా బలమైన ఆత్మస్థైర్యం అవి ఉన్నవాళ్ళు ఎవరైనా, ఆత్మబలం ఉన్నవాళ్ళు పట్టుకోగలిగితే వాణ్ణి అంత దారిద్ర్యం దిశగా వాళ్ళు వెళ్ళరు. ఏదో ఒక పుణ్యలేశం ఉన్నది, అప్పుడు చేసిందో ఇప్పుడు చేసిందో ఉంటే అందులోకి వెళ్ళిపోరు. అదే మనం చూడు పూరి పాకల్లో చిన్న జీవితంలో వాకిట్లో వాసానికి కట్టిన ఉయ్యాలే వైభోగంగా పుట్టిన పిల్లలు కోటీశ్వరులైన వాళ్ళని మనమే ఎంతమందినో చూస్తాం.
అవునండి.
సామాన్యమైన కుటుంబం, బోల్డ్ అంత సంపాదిస్తారు కదా, మనం చూస్తూ ఉంటాం. వీళ్ళకి అవకాశాలు వస్తూ ఉంటాయి. వచ్చిన అవకాశాన్నల్లా పట్టుకుని వాడు ముందుకెళ్తాడు. ఏ మరి మొదటే వీడికి ఎందుకు ఇవ్వాలా లక్ష్మి? లేదు వాడికి. కానీ వాడు సాధించడానికి ప్రయత్నం చేశాడు. అదే అవకాశం వాళ్ళ ఇంట్లో ఉన్న 10 మంది పిల్లలకి వస్తుంది. ఎవ్వడు చేయడు, ఒక్కడు చేస్తాడు. అది మామూలుగానే మనకు చెప్తారు, God made hand, man made hand అని. మన రెండు చేతుల్లో ఒకటి భగవంతుడు రాసిన రాత ఉంటే, రెండోది మనం రాసుకునే రాత ఉంటుంది.
మనం మన కిందకి వెళ్ళిపోతున్నాము, వెళ్ళకూడదు అనే పట్టుదల మనుషుల్లో ఉండాలి. ఉన్నవాడు సంపన్నుడు అవ్వడానికి అవకాశం ఉంది. సమృద్ధిని పొందటానికి వాడికి ప్రకృతి అవకాశం ఇస్తుంది. మనం యూనివర్స్ అని చెప్పుకుంటున్నాం కదా, దేవుడు అంటాం కాదు, ప్రకృతే మనకు అవకాశాలు ఇస్తుంది, ప్రపంచమే ఇస్తుంది, అటుగ్గాని ఇటుగ్గాని. ఇందులో మనం చెప్పుకునే లక్ష్మి అనగానే డబ్బు, సమృద్ధి అనే కదా చెప్పుకుంటాము.
అవును.
అది అందులో అధికారం ఉంది. సో లక్ష్మి అంటే అధికారం, లక్ష్మి అంటే డబ్బు, ఆరోగ్యం, ఐశ్వర్యంతో పాటు జనం, సహాయం లభించటం ఎక్కడికి వెళ్ళినా, అది కదా లక్ష్మి అంటే.
100% అండి.
ఇప్పుడు ధనము ధాన్యముతో పాటు ఆరోగ్యం ఉండాలా?
ఉండాలిగా.
వీటన్నిటితో పాటు ఇంకొక మహాద్భుతమైన లక్ష్మి ఏంటంటే మనశ్శాంతి. ఇవన్నీ ఉండాలా? ఆ పైవన్నీ ఉండి మనశ్శాంతి ఒకటి లేకపోతే ఏమిటి చేసేందుకు?
అదే కదా.
ఏమీ లేదు. ఇది ఉండాలంటే మనుషులకి సహజ సిద్ధంగా కొన్ని పద్ధతులు ఉండాలి. మహాభారతంలో శాంతి పర్వంలో భీష్ముల వారు యుధిష్ఠిరుడికి బోలెడన్ని కథలు చెప్తారు. చాలా కథా విశేషాలు ఉంటాయి. అందులో కొన్ని కథలు చెప్పుకున్నాం కూడా మనం, భీష్ముల వారు చెప్పిన కథ అని.
అవును. అవునండి.
ఆ కథల్లో కొంత ముందుకెళ్తుండగా ఒకచోట ఈ లక్ష్మీదేవి గురించిన ఒక సందర్భం కూడా వస్తుంది. సాధారణంగా లక్ష్మి ఎక్కడ ఉంటుందంటే ప్రశాంతత, ఎక్కడ ప్రశాంతంగా ఉంటే అక్కడ ఉంటుంది లక్ష్మి. ఈ రోజున డబ్బు లేదు, ప్రశాంతత ఉంది, రేపు డబ్బులు కూడా వస్తాయి, వాళ్ళకి ఏం కావాలో అది వస్తాయి ప్రశాంతంగా ఉండేవాడికి. ఎక్కడ సహనం ఉంటుందో అక్కడ డబ్బు ఉంటుంది. డబ్బు కాదు లక్ష్మి.
లక్ష్మి.
సహనం ఉన్న చోట అనారోగ్యం వచ్చింది అనుకుందాం, వీళ్ళు అయిపోయి హైరాణ పడిపోయి ఎక్సైట్మెంట్ కంగారు పడిపోయి భయపడి కొత్త జబ్బులు తెచ్చుకుంటారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ డాక్టర్ దగ్గర ఉండరు, ఇంకో డాక్టర్ని ఇంకో డాక్టర్ని మార్చేస్తారు. ఆరోగ్యం ఎట్లా సిద్ధిస్తుంది? సహనంగా ఉండేవాడికి ఆరోగ్యం కూడా కుదురుతుందమ్మా. ఓపికతో ఉండాలి దేనికైనా. ఇవి రెండు. అక్కడి నుంచి త్యాగం. ఏదైనా మన దగ్గర ఉంటే ఎవరికైనా ఇస్తే ఎందుకు ఇచ్చామా అని బాధపడతారు కొంతమంది, ఇవ్వటానికే ఏడుస్తారు ఇంకొంతమంది, ఎవడైనా ఇస్తుంటే ఎందుకు ఇస్తున్నావు అంటారు ఇంకో జాతి.
మరికొంతమంది.
త్యాగబుద్ధి ఉన్నవాడి దగ్గర లక్ష్మి ఉంటుంది. చాణక్యుడి నీతి సూత్రాలు మనం చేసాం, నీకు గుర్తుందా?
అవునండి.
అందులో ఒకటి చేసాం మనం, వెతకండి, నేను అదేంటో పూర్తిగా చెప్పను ఇప్పుడు.
ఓకే.
ఒకటే శ్లోకం, కుచైలినం దంతమలోపసృష్టం అని అది ఉంటుంది. అందులో మురికి బట్టలు కట్టుకునే వాడి దగ్గర, పొద్దునే లేచి దంతధావనం చేసుకొని వాడి దగ్గర లక్ష్మీదేవి ఉండదు. కొంతమంది ఉంటారు అట్లా, బట్టలు అవే వేసుకుని బట్టలే వేసుకుని వేసుకుని బట్టలే వేసుకుని. ఈ మంచి గుణాలలో శుభ్రత, ఎంత శుభ్రంగా ఉంటే ఇల్లు మనుషులు వాళ్ళకి లక్ష్మి వస్తుంది. అంటే మీరు మురికిగా ఉండకూడదు. ఏం ఉండకూడదు అని చెప్పాలి కదా మనం ఇప్పుడు.
అదే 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 మురికిగా ఉండు
మీకు కోపం ఉండకూడదు, అసూయ ఉండకూడదు, ఏడుపు కొట్టుతనం, ఎవరినైనా చూసి అబ్బా వీళ్ళకి ఎదుగుద్ది అలాంటి భావాలు ఉండకూడదు, మీకు అశుభ్రత ఉండకూడదు.
అని.
శుచి శుభ్రత అన్నారు.
అవి ఉండాలి. అవి లేకపోతే శుచి లేదు, శుభ్రత లేదు, లక్ష్మి లేదు.
అదే అదే.
అక్కడి నుంచి పోరాడే పోట్లాటే గుణం అది ఉండకూడదు. అన్నిటికీ పోట్లాడతారు, మీకు లక్ష్మి ఉండదు. అయితే మీ దగ్గర డబ్బులు ఉండొచ్చు. వాడు ఎవడో ఉన్నాడండి, వాడు పరమ కోపిష్టివాడు, అన్నిటికీ మీదకొస్తాడు పోట్ల గిత్తలుగా, వాడి దగ్గర కోటాను కోట్ల డబ్బు ఉందంటే వాడికి డబ్బు ఒకటే కాదని చెప్పుకుంటున్నాంగా మనం.
అంతేగా.
వాడికి ఆరోగ్యం లేదో, ఆ మనశ్శాంతి లేదో, ఏం లేదో వాడికి, అయిన వాళ్ళు లేరో.
అవును.
అయిన వాళ్ళు లేకపోవటం కూడా దరిద్రమే కదా. అవునా? సహజంగా వ్యక్తుల ప్రవర్తనలోనే కొన్ని ఉండాలమ్మా. బ్యాడ్ హ్యాబిట్స్ ఉండకూడదు. ఇప్పుడంతా బ్యాడ్ హ్యాబిట్స్ ఉండటమే మన లక్షణం.
అవును.
అందరూ ఇప్పుడు తాగుబోతు ఖరీదైన బాగా కోటాను కోట్ల సంపదలు ఉన్న వాళ్ళకు కూడా బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి, చూస్తాం మనం.
కనిపిస్తున్నాయి,
మనకి ఎప్పుడు ఒక ప్రశ్న వస్తుంది, వాడు అలా తాగి తిరుగుతాడు, లేదా తిరుగుబోతనమే ఉంది, ఏదో వ్యసనాలు ఉన్నాయి, వ్యసనాల పుట్టవాడు, వాడి వ్యాపారం మాత్రం ఎంత బాగుందో, ఎందుకుంది అట్లా? మీరు చెప్పిన ప్రకారం ఉండకూడదు కదా.
అనిపిస్తుంది. అవును అవును.
వెంటనే కోపం వస్తుందమ్మా ఇలాంటివి చెప్పంగానే, ఒళ్ళు మండిపోతుంది. వాడు ఉన్నాడు మా ఫ్రెండ్ ఒకడు, వాడు కోటీశ్వరుడు కొడుకు, వాడికి లేని అవి లేవు, సకల కళాభిరాముడు వాడు, సకల కళా వల్లభుడు, మరి వాడికి ఎందుకు ఉందండి అంటారు వెంటనే.
వాడికి అన్ని లక్షణాలు అంటారు.
పిల్లలకి ఇదే, పిల్లలకే కాదు జయ, పెద్దవాళ్ళ దగ్గర కూడా చూశాను నేను ఈ ప్రశ్న. మనం స్థిమితంగా ఉండకపోతే మన దగ్గర కూడా ఉండదు లక్ష్మి. నీకు వాడి దగ్గర డబ్బులు ఉన్నాయి అనుకుంటున్నావు, అంతే, అదొకటేనా? మనం ఏం చెప్పుకున్నాం లిస్టు? ఇన్ని రకాల హ్యాబిట్స్ ఉన్నవాడు పూసుకుని చచ్చిపోతాడు ఒకటి, లేదా ఎక్కువ రోజులు తీసుకుని తీసుకుని పోతాడు. డబ్బులుండే ఏం ఉపయోగం వాడికి? ఏం లేదు. వాడిని ఎవ్వరు నమ్మరు, ఎవ్వరు నమ్మరు, వాడిని ఎవ్వరు మంచిగా ప్రేమకతోని ఆశీర్వదించరు. ఏం సాధించినట్టు వాడు ఆ డబ్బులతోటి? మనం ఎప్పుడు ఏంటంటే మన దగ్గర డబ్బులు లేవు కాబట్టి డబ్బులు ఉన్న వాడి దగ్గర వాడి జీవితం అద్భుతంగా ఉందని నమ్ముతాం మనం. నమ్మి వాడికి ఎందుకుందా అని ఫీల్ అవుతాం. అది తప్పు, అది చేయకూడదు మనం. ఎవడు వాడు రాసుకొస్తాడు, రాసుకున్న ప్రకారం మోసుకుంటాడు.
అంతే.
వాడు ఏం రాసుకొచ్చాడో రేకేసి పుట్టాడు చేతిలో. మనం చెప్పుకుంటాం కదా, ఎక్కడో సుడుంది వీడికని.
అవును.
సుడిగాళ్ళు కొంతమంది ఉంటారు, చేతుల్లో రేకేసుకుని పుడతారు, మంచి గీత బ్రహ్మాండమైంది, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఉంది ధనరేఖ, అని చేత వాడికి డబ్బులు ఉంటాయి. మిగిలిన ఉండకపోవచ్చు కదా. నువ్వు వెళ్ళి వాడి జీవితంలో తొంగి చూడు, వాడు ఏం హింస పడుతున్నాడో, ఏం బాధపడుతున్నాడో, ఏ బాధ పడలేక ఈ అలవాట్ల చుట్టూతా వాడు పరిగెడుతున్నాడో, కుటుంబ జీవితం లేదో, వాడికి రెండు ముద్దల అన్నం ఈ పూర్తిగా ఎక్కదేమో, అన్నం తినలేని బతుకు ఏం బతుకమ్మా, ఏం బతుకు చెప్పు, డబ్బులుండి ప్రయోజనం లేదు కదా.
అవును. అవును రమ్మగారు.
ఇలాంటి వాళ్ళ దగ్గర లక్ష్మి ఉండదు. మనము ఇప్పుడు వాళ్ళందరి బ్యాడ్ హ్యాబిట్స్ ఏమున్నా సరే వాడి దగ్గర డబ్బు ఉందని భావించే వాడికి కూడా డబ్బులు ఉండవు.
అలా ఆలోచించే వారికి కూడా.
ఆలోచించదు. లక్ష్మీదేవి క్లియర్గా చెప్పిందట, శాంతి, ధృతి, క్షమ, ధైర్యము ఎవరి దగ్గర ఉండవో వాళ్ళ దగ్గర నేను ఉండను. త్యాగబుద్ధి లేని వాడి దగ్గర నేను ఉండను.
మన సంతోషము మనశ్శాంతి ఆభరణాలుగా ఉండేవాడికి నేను లభిస్తాను ఏదో ఒక రూపంలో అని చెప్పింది. అంటే డబ్బే కాదు, మనశ్శాంతిగా ఉండేవాడికి మరింత మరిగాస మనశ్శాంతినిస్తుంది.
కాదు.
కూల్గా ఉండేవాళ్ళు ఎప్పుడు కూల్గానే ఉంటారు.
అంతే.
సరిగ్గా ఆలోచించండి, మనకి లేదని అనుకోవద్దు, వాడికి ఉందని అనకూడదు. వాడికి ఉంటే వాడికి ఉంది, మనకు లేకపోతే లేదు. దీనికోసం మనం నీకేదో కావాలి, నువ్వు ప్రయత్నం చెయ్యి. మంచి మంచి శ్లోకాలని, ఉద్యోగినం పురుష సింహం ఉపైతి లక్ష్మి అని. ఎవరైతే ప్రయత్నశీలుడుగా ఉంటాడో వాడికి లక్ష్మీదేవి వరిస్తుంది. నీకు మీ ఇంట్లో అందరికీ అనారోగ్యాలు వస్తున్నాయి, మీరు మీ ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోండి, మీ పని వేళలు మార్చుకోండి, మీ నిద్ర పద్ధతులు మార్చుకోండి, ప్రయత్నం చేయండి, ఆరోగ్యం కుదుట పడుతుంది.
కుదుట పడుతుంది.
డబ్బులు లేవు, చిన్న పొన్న పనులు చేసుకుంటున్నారు, కొంచెం పైకి చదువుకోండి. ఎవడైనా ఒకరిని, మీరు నలుగురు కలిసి ఒకరిని చదివించండి, వాడు మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాడు. ఇవాళ రేపు అట్లా జరగట్లేదులే, పాత రోజుల్లో జరిగేవి. మనం కూడా ట్రై చేసుకోవాలి. ప్రయత్నశీలుడైన వాడిని లక్ష్మి వరిస్తుంది. ఈ రకంగా ఆలోచించండి. ఇప్పుడు రేపు పండగ రోజులు వస్తున్నాయి కదా, మనం ఇల్లు శుభ్రంగా ఉంచుకోవటం, మన ఇంట్లో కొట్లాటలు ఉండకూడదు, భర్తలతోటి పోరాడకూడదమ్మా, అత్తగారులను తిట్టిపోయటము.
అవునండి.
ఇంటికి పెద్ద ముత్తైదువు కదా అత్తగారు అంటే, మన ఇళ్ళకి మన అత్తగారులే కదా పెద్ద ముత్తైదువులు.
అంతేగా.
భర్తలు ఉంటే, భర్త ఉంటే పెద్ద ముత్తైదువు, మామగారు లేకపోతే పెద్ద దిక్కు మన అత్తగారే మనకు పెద్ద దిక్కు.
అంతే.
వీళ్ళని చెడగొట్టద్దు, వాళ్ళని తిడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు, మీకు కావాల్సింది మీకు అన్నీ లభించవు. వాళ్ళని బాగా చూసుకోండి, మీకు లభిస్తాయి. చుట్టుపక్కల వాళ్ళతో తగాదాలు పడద్దు, మీ ఇంటి చెత్త తీసుకెళ్ళి పక్కింట్లో బారేయకండి, ఇల్లు క్లీన్గా ఉంచుకోండి, మీరు ప్రశాంతంగా ఉండండి. ఏ సమయంలో అయినా సరే చటుక్కున కొత్త పూజ చేసుకునేటట్టు, ఎవరైనా మన ఇంటికి వస్తే వాళ్ళు వచ్చిన అరగంట దాకా మన ఇల్లు అడవిలాగానే ఉందనుకో, సర్దుతూ ఉన్నాం, అలా చేయొద్దు. ఎప్పుడు ఇల్లు క్లీన్గా ఉంచుకోండి. అంట్ల గిన్నెలు 3 రోజులు 2 రోజులువి ఉంచకూడదు. ఏ రోజు గిన్నెలు ఆ రోజు ఇది ఒక పద్ధతి అమ్మా. దేవుడి పాత్రలు ఏ రోజు ఆ రోజు తోముకోవాలి. మన అంట్ల గిన్నెలు ప్రతిరోజు తోమేసుకోవాలి. బట్టలు ఉతకాల్సిన బట్టలు కుప్పలు తెప్పలుగా ఉంచబోకండి. కనీసం శ్రావణ మాసంలో ట్రై చేయండి. దుప్పట్లు అప్పుడెప్పుడో ఉతికినవి ఉంచద్దు. ఫ్రెష్ దుప్పట్లు పక్కలు ఫ్రెష్గా శుభ్రంగా ఉంచుకోండి. ఇల్లు క్లీన్గా ఉంచుకోండి, మీరు క్లీన్గా ఉండండి. లక్ష్మీదేవి వస్తుందమ్మా దాని అంతది. ముందు మీకు క్లెన్లీనెస్ అలవాటు అవుతుంది. ఈ నెలంతా చేస్తే, ఈ నెలంతా శుభ్రంగా ఉన్నారనుకో, వచ్చే నెల ఆటోమేటిక్గా శుభ్రంగా ఉంటారు.
అంతే కదా. ఓకే,
ఇలా ప్రయత్నం చేయండి, లక్ష్మీదేవి మీ సొంతం అవుతుంది.
తప్పకుండా రమ్మగారు. నమస్తే.
నమస్తే.